మిథున రాశి వారికి ఈ వారం ఎలా ఉందండి?
మిథున రాశి వారికి రెండు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయండి. జన్మ చంద్రయోగము, దశమ రాహుయోగం. మనోబలంతో పనులు మొదలు పెట్టాలి. చంచలత్వం లేకుండా ఏకాగ్రతతో పనులు ప్రారంభిస్తే బాధ్యతాయుతమైన మీ ప్రవర్తన విజయాన్ని ప్రసాదిస్తుంది. ముఖ్య కార్యక్రమాల్లో అవసరమైన సలహాలు ఆత్మీయుల నుండి తీసుకోవాలి. అనవసరమైన ఆలోచనలు చేసి ఒత్తిడికి గురయ్యి కాలాన్ని వృధా చేసుకుంటూ ఇవాళ చేయవలసిన పని రేపు, రేపు చేయవలసిన పని ఎల్లుండి ఇలా వాయిదాలు వేసుకుంటూ కాలహరణం చేసే విధంగా గ్రహదోషం గోచరిస్తుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఆ దిశగా అడుగులు వేయొద్దు, చెడు ఊహించవద్దు. అనుభవంతో నిర్ణయాత్మకమైనటువంటి భవిష్యత్తుని రూపొందించి కార్యసాధన చేసినట్లయితే మంచి జరుగుతుంది. ముఖ్య కార్యక్రమాల్లో శ్రద్ధ పెంచండి, అజాగ్రత్తగా ఉండకండి. ఎప్పటి పనులు అప్పుడే పూర్తి చేసుకోండి. మోహానికి వశులు కావద్దు, ప్రలోభాలకి లోను కావద్దు. పరిస్థితులను అర్థం చేసుకుంటూ కుటుంబ సభ్యుల సూచనలు తీసుకుంటూ సమయస్ఫూర్తిని ప్రదర్శించండి. సమిష్టి నిర్ణయాలు విజయాన్ని ఇస్తాయి. మీ ఆత్మవిశ్వాసం ఉద్యోగంలో శక్తిని ప్రసాదిస్తుంది. వ్యాపారంలో కూడా స్వయం కృషితో ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగాల్సిన సమయం ఇది. ప్రతి అవకాశాన్ని క్షుణ్ణంగా పరిశీలించండి. అది మంచిదా కాదా, అవసరమా కాదా, అవసరమైన విషయాల్లో ఎందే దృష్టి నిలపండి. అవసరాలకు తగ్గట్టుగా కృషిని పెంచాలి. నిరంతర సాధన అవసరం. మీ ధైర్యమే మీకు శ్రీరామ రక్ష అనే విషయాన్ని గుర్తుంచుకోండి. వారం మధ్యలో ఇబ్బందులు తొలగుతాయి. నిరంతర సాధన మీకు శక్తినిస్తుంది. కుటుంబ సభ్యులతో కలిసి ఆనందించే ప్రయత్నాలు చేయండి.
మిథున రాశి వారు ఏ స్తోత్రాన్ని పఠిస్తే మంచిదంటారు?
మిథున రాశి వారు ఇష్టదైవ స్మరణ చేయడం మంచిది.
గురుగారు, ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
నవగ్రహాలని దర్శించడం మంచిది.
ఈ రాశివారు ఏ విధానం చేస్తే మంచిది గురుగారు?
నవధాన్యం అగ్నికి అర్పిస్తే మేలు చేకూరుతుంది.